శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. బుధుడి కారణంగా ఈ రాశుల వారికి అన్ని మంచి రోజులే మొదలు కాబోతూ ఉన్నాయి. మిథున కన్యా రాశుల వారికి అధిపతి బుధుడు మే మీనరాశిలో ఉదయించాడు. దీని కారణంగా ఇప్పటికే కొన్ని రాశులపై ప్రభావం ఉంటుంది. నవగ్రహాలు ఎప్పటికప్పుడు తమ స్థానాన్ని మార్చుకుంటాయి. ఈ ప్రభావం మొత్తం పన్నెండు రాశులకు తప్పనిసరి. ఒకరి జాతకం నవగ్రహాల కార్యక్రమంపై ఆధారపడి ఉంటుంది. జ్యోతిష శాస్త్రం చెప్తుంది. బుధుడు మేధస్సు, వాక్కు, వ్యాపారం, చదువులు మొదలైన వాటికి కారకుడు. నవగ్రహాల్లో బుధుడికి ప్రత్యేక స్థానం ఉంది. అతి తక్కువ సమయంలో తన స్థానాన్ని మార్చుకుంటాడు. మిథునం కన్యా రాశుల వారికి అధిపతి బుధుడు. బుధుడు మీనరాశిలో ప్రవేశించాడు. ప్రస్తుతం బుధుడు ఉదయించడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందే రాశులు ఉన్నాయి. ఆ విధంగా మీనరాశిలో ఉదయిస్తున్న బుధుడు అనుగ్రహించిన రాశుల గురించి కూడా తెలుసుకుందాం. ఈ రాశుల వారికి పన్నెండు ఇంట్లో బుధుడు ఉదయిస్తాడు. ఇది మీ పురోగతికి గత అడ్డంకులను తొలగిస్తుంది. ఆత్మవిశ్వాసం, ధైర్యాన్ని పెంచుతుంది. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగ స్థలంలో పదోన్నతి, జీతం పెరుగుతుంది. నిరుద్యోగులకు మంచి అవకాశాలు లభిస్తాయి. కన్యారాశి వారు కన్యారాశి వారికి మీ రాశి సప్తమంలో బుధుడు ఉదయిస్తాడు. మీరు అద్భుతమైన వృత్తిపరమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. నగదు ప్రవాహంలో ఎలాంటి లోటు ఉండదు. ఉద్యోగ స్థలంలో పదోన్నతి పొందుతారు. ఇలా ఈ విధంగా బుధుడి యొక్క సంచార స్థితిగతులు అతి తక్కువ కాలంలో ఈ రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.